నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, energy vastu specialist, Shri Vidya ఉపాసకులు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. జయప్రద గారు నమస్తే అండి.
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.
క్షేత్రదర్శిని అనే ప్రత్యేక కార్యక్రమం ద్వారా మన జన్మ జాతకంలో ఏ గ్రహం బాగోకపోతే ఎట్లాంటి ఫలితాలను ఇస్తుంది, ఆ గ్రహం యొక్క అనుగ్రహం పొందాలంటే ఏం చెయ్యాలి, ఏ క్షేత్రాన్ని దర్శించుకోవాలి అనేది చాలా అద్భుతంగా తెలియజేస్తున్నారు. మాయా వీరుడు రాహు యొక్క అనుగ్రహం పొందాలని ఖచ్చితంగా ఎవరైనా కోరుకుంటారు. ఎందుకంటే పీక్ స్టేజ్ కి తీసుకెళ్తాడు రాహు అనేది చాలా సార్లు వింటూ ఉంటాం కాబట్టి అసలు రాహు బాగుంటే ఎలా ఉంటాడు, బాగోకపోతే ఎట్లాంటి రిజల్ట్స్ ఇస్తారు, ఏ క్షేత్రాన్ని దర్శించాలి ఒకసారి మీ ద్వారా.
తప్పకుండా. రాహు బాగుంటే యోగాలు వేరుంటాయి. సో రాహు బాగుంటే వాళ్ళు ఉన్న మనకి టాప్ మోస్ట్ ఇండస్ట్రీలో చాలా టాప్ పెద్ద పెద్ద లెవెల్లో ఉన్న వాళ్ళందరూ బిజినెస్ మ్యాన్స్ కానీ, హీరోలు కానీ, హీరోయిన్స్ కానీ వీళ్ళంతా కూడా రాహు యోగించిన వాళ్ళే.
ఓ
రాహు యోగిస్తేనే వాళ్ళు అలాగా స్టార్లో ఉంటారు. కింద లెవెల్లో ఉన్న వాళ్ళు స్టార్లాగా పనిచేసే లక్షణం రాహు యోగిస్తేనే. చాలా మంది చూడు కెమెరాలో నేను బెస్ట్ కెమెరామ్యాన్.
యా,
సో ఈయన తీసినట్టు ఆ కెమెరాస్లో ఎవరు తీయరు, వాళ్ళు ఆయనలాగా.
పిసి శ్రీరామ్ ఆయనలాగా.
తర్వాత వంటల్లో బెస్ట్ వంట వీళ్ళు చేయగలరు. ఈ టేస్ట్ ఇంకెవరు చేయలేరు, అలాంటి టేస్ట్ వంటలు. సో ఆ టేస్ట్ చూసి ఇంక మళ్ళీ వేరే వాళ్ళ దగ్గర రానే రాదు, చేయలేరు. అలాంటి అంటే ఒక స్టార్డమ్ ఎక్కడ ఏ కేటగిరీకైనా ఇచ్చేస్తాడు ఆయన. రాహు యోగిస్తే ఏ లెవెల్కైనా ఇస్తాడు. ఒక అడుక్కున్న వాళ్ళ సంస్థలో ఉన్నాడు అనుకోండి, వాడు పెద్ద మెయిన్
అమ్మ అక్కడ కూడా వర్తిస్తుందా?
అక్కడ కూడా వర్తిస్తుంది. అంటే ఆయనే సంఘానికి ప్రెసిడెంట్, మొత్తం అన్ని నియమాలు రూల్స్ అన్ని పెట్టి ఆయన ఫాలో అయిపోతారు అందరూ. సో అలాంటి అంటే చిన్న మీకు అర్థం అవడానికి ఈజీగా ఉండాలని చెప్తున్నాను.
వామ్మో, అదే అదే అర్థమైంది.
సో అలా అన్నమాట. సో ఇక్కడి నుంచి పై స్థాయికి తీసుకెళ్తారు. ఒక బిజినెస్ మ్యాన్గా ఉండాలంటే ఆయన దగ్గర నేర్చుకోవాలి ప్రిన్సిపల్స్, రూల్స్, రెగ్యులేషన్స్ అన్ని అలా వాళ్ళ దగ్గర ఏమున్నాయో అనే లెవెల్ తెప్పించేది రాహు బాగుంటే. రాహు బాగుంటే ఎన్ని ఎనర్జీస్ ఇస్తాడంటే ఆయన సొంతగా ఏమి ఇవ్వడు. మన జాతకంలో గ్రహాలు ఎక్కడెక్కడ బాగున్నాయో ఆ రాహు ఆ ప్లేస్లో చూస్తున్నాడా చాలు. శుక్రుని చూస్తున్నాడా స్టార్డమ్ ఇచ్చేస్తాడు, గురువుని చూస్తున్నాడా వాక్ని ఇచ్చేస్తాడు. సో ఇలా ప్రతి ఒక్క విషయంలో వేసుకుంటూ వెళ్ళే శని భగవాన్ చూస్తాడంటే ఇంక చెప్పక్కర్లేదు. ఈయన ఇచ్చే ఎనర్జీస్ కంటే ఈయన కొంచెం మనకి రావాల్సిన ఎనర్జీస్ ఇవ్వాల్సిన టైంలో ఇవ్వకపోయినా ఆయన లాక్కుని ఇచ్చేస్తాడు. అందుకే శనివత్తి రాహు అని అంటారు.
బాబాయ్ శనివత్ రాహు అంటారు.
సో ఎందుకంటే శని భగవానుడు కొంచెం లేట్గా ఇస్తాడు.
యా.
మనకు అదృష్టం ఉంది, ఆ ఇస్తానులే కంప్లీట్గా రాని ఆ డే ఆ క్షణం ఆ ముహూర్త టైంకి ఇస్తానంటాడు. రాహు కాదు, వాళ్ళకి రాసి పెట్టుంటే ఇచ్చేయండి ఇప్పుడే అని చెప్పి లాగేసుకుని ఇచ్చేస్తాడు. అంత పవర్ఫుల్ పనిచేస్తాయి.
<laughs>
సో ఇలాంటి ఎనర్జీస్ రాహు బాగుంటాయి. బాగా లేకపోతే మహాబద్ధకాన్ని ఇస్తాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంట్లో చూడండి, సోమరిపోతులా తిని పడుకుని ఉంటారు.
వాళ్ళ పేరెంట్స్ బాధపడుతుంటారు. డిగ్రీ అయిపోయింది, బీటెక్ చేసేసాడు, లేకపోతే ఎంబీఏ చేశాడు, ఉద్యోగం చేసుకోవట్లేదు, ఉద్యోగానికి వెళ్ళట్లేదు, రాత్రంతా లేచి ఉంటాడు, ఏదో పెద్ద సాధించేవాళ్ళగా, పగలంతా పడుకుంటాడు ఇంట్లో. ఏమంటే వాదిస్తాడు, కోపము, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడంటే ఎలాంటి లాంగ్వేజెస్ అంటే అలాంటి లాంగ్వేజెస్ మాట్లాడగలరు రాహు యోగించకపోతే. ఇంకా ఇంకా ఏమి ఇస్తాడు అంటే దురలవాట్లు, అన్ని వ్యసనాలు, అన్ని అలవాట్లు ఉంటాయి. సో ఎవరిని ఎలా మాయ చేయాలనే దాన్ని కూడా రాహు యోగించకపోతే. సో రాహు యోగించకపోతే ఎలాంటి విషయం అంటే అసలు వీడు ఎందుకు బతుకున్నారా అనిపిస్తుంది తల్లిదండ్రులకి, అలాంటి పరిస్థితి తెప్పిస్తారు పిల్లలు. అది యోగించకపోతే ఇబ్బందులు మామూలు సమస్యలు కాదు. సో వీళ్ళు మామూలుగా కాదు, ఇంకా పేరెంట్స్కి ఒక నరకం, వాళ్ళకి ఒక నరకం
అంతే కదండి. దురవ్యసనాలు అయితే ఖచ్చితంగా
ఖచ్చితంగా ఉంటాయి. ఉండడము చాలా మంది ఇప్పుడు వైఫ్ ఉండగా వేరే అమ్మాయిలతో అటాచ్ పెట్టుకోవడానికి కారణం కూడా రాహు.
అఫైర్స్ కూడా, ఇల్లీగల్ అఫైర్స్ కూడా. ఓకే.
సో ఖచ్చితంగా వీళ్ళు అవన్నీ పనులు చేయడం వల్లే వాళ్ళ జీవితంలో ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు వాళ్ళు.
మరి ప్రాక్టికల్ గా రాహు యోగించాలి అని అంటే ఇట్లాంటి బ్యాడ్ ఎఫెక్ట్స్ నుంచి అసలు అట్లీస్ట్ అంటే బ్యాలెన్స్ అవ్వాలి, వద్దండి ఈ బ్యాడ్ ఎఫెక్ట్స్ అనుకుంటే కనుక నిత్య దైనందిన జీవితంలో ఏం చేయాల్సి ఉంటుంది?
వీళ్ళకి ఖచ్చితంగా ఏంటంటే ఇంట్లో వాళ్ళు ప్రార్థన చేయాలన్న, వీళ్ళందరూ వీళ్ళు ఏ పనులు చేయరు, బద్దకస్తులు కదా. చాలా మంది చూడండి, ఒక క్లాస్లో ఒరే బద్దకస్తులు ఎవరు చేయొద్దంటారా అంటే అందరూ చేతులు ఎత్తారు. ఏదో నువ్వు చేతులు నువ్వు బద్ధకం కదంటే ఆ చేతులు బద్ధకమేనండి అంటారు.
<laughs>
అలా అనమాట వీళ్ళు.
రైట్ రైట్.
సో అలాంటి తత్వం అనమాట. సో వీళ్ళు రెమెడీస్ చేయరు అన్న.
ఇంక వీళ్ళేం రెమెడీస్ చేస్తారు? నిజమే నిజమే.
సో వీళ్ళ తల్లిదండ్రులు లేకపోతే భార్య.
భార్య భర్త.
సో రెమెడీస్ వీళ్ళు చేయాలి. ఎలాంటి రెమెడీస్ చేయాలంటే వీళ్ళు పూజలు బాగా, ఎవరినైనా సరే ఏ శక్తినైనా ఆపాలి అంటే ఏ శక్తిలో నుంచి నెగిటివ్ ఎనర్జీస్ నుంచి క్లోజ్ చేయాలంటే బాగా దైవశక్తే కావాలి మనకి. సో దైవశక్తి కావాలంటే ఎవరు కావాలి మనకి? దుర్గా అమ్మవారు కావాలి. సో దుర్గా అమ్మవారు, మన కనక దుర్గా అమ్మవారి గుడికి వెళ్ళడం, రాహుకాలంలో దీపాలు వెలిగించి ఆ సంకల్పం చెప్పడం, మా అబ్బాయికి దురలవాట్లు అలవాట్లు పోవాలి, లేకపోతే మా వారు ఇలా మా దారిలో పడాలి. కొంతమంది ఏ అలవాటు లేకపోయినా జీవితంలో పెళ్ళి అయిపోతుంది, అది కొంత యోగాలు ఉన్నప్పుడు పెళ్ళి అయిపోతుంది, పిల్లలు పుట్టేస్తారు, కానీ సాధించారు వాళ్ళు. శాలరీ సరిగ్గా నిలబడవు, చేతిలో డబ్బులు నిలబడవు. సో వాళ్ళు మంచి వాళ్ళే, కానీ వాళ్ళకి ఏం చేసినా యోగించదు, వాళ్ళు బాధపడుతూనే ఉంటారు. సో అలాంటి వాళ్ళకు కూడా ఏంటంటే వాళ్ళు దుర్గా అమ్మవారి ఆలయానికి వెళ్ళడం, దుర్గాదేవి ప్రదక్షిణ, దుర్గా అమ్మవారి అమ్మ దుర్గా తల్లి దుర్గా అనుకోవడం, లేకపోతే దుర్గా మంత్రం జపం చేయడం, దుర్గా సప్తశ్లోకి పారాయణ ఉంటుంది, అది చేయడం. అది పెద్దగా కష్టపడేది ఏమి ఉండదు, చిన్న శ్లోకాలు అవి. దుర్గా సప్తశ్లోకి అది రోజు 11 సార్లు చదవడం వల్ల, అమ్మవారి టెంపుల్కి వెళ్ళడం వల్ల వీళ్ళకి ఆ రాహు యోగా కాస్త బాగుంటుంది.
వస్తుంది.
తర్వాత దుర్గా అమ్మవారి గుడి, విజయవాడ కనక దుర్గా అమ్మవారి గుడికి వెళ్ళడం, అక్కడ నిద్ర చేయడం, అక్కడ అమ్మవారికి దీక్ష, మండల దీక్ష మాల అని ఉంటుంది, అది వేసుకోవాలి.
అవును.
ప్రతి ఇయర్ వేస్తారు వాళ్ళు అక్కడ, ప్రతి ఇయర్ వీళ్ళు వేసుకొని అక్కడ దుర్గమ్మవారి గుట్టు ప్రదక్షిణ చేస్తారు, గిరి ప్రదక్షిణ, అది చేసి రావాలి.
అవును.
అలా చేయడం వల్ల సంవత్సరం వరకు వీళ్ళకి ఆ పాజిటివ్ ఎనర్జీ వస్తుందన్న. ఒక్కసారి దుర్గమ్మ దగ్గర 41 రోజులు దీక్ష, మండల దీక్ష వేసుకొని ఆ ప్రదక్షిణ, గిరి ప్రదక్షిణ దుర్గ గుడి చుట్టూ తిరిగితే వీళ్ళకి మళ్ళీ ఆ ఎనర్జీ, పాజిటివ్ ఎనర్జీ 1 ఇయర్ పనిచేస్తుంది. మళ్ళీ 1 ఇయర్ తర్వాత మళ్ళీ అమ్మవారి దగ్గరికి వెళ్ళి చేయడం, ఇయర్లీ వన్స్ చేసుకోవచ్చు.
అంతే, ఇయర్లీ వన్స్ ఇలా చేసుకోండి.
ప్రతి నిత్యం ఇంట్లో చక్కగా దుర్గమ్మ ఆరాధన, దుర్గమ్మ వారి పూజ చేసుకొని దుర్గా అష్టోత్తరం చదవడం, శివాష్టోత్తరం చదవడం చేసుకోవాలి. ప్రతి మంగళవారం రాహుకాలం టైంలో దీపారాధన, గుళ్ళో దీపారాధన చేయడం వల్ల రాహు యోగిస్తాడు. ఇంకా అలవాట్లు దుర్వ్యసనాలు ఉన్న వాళ్ళు ఇంట్లో దుర్గా అష్టోత్తర సతనామాలు పూజ చేసి పెరుగున్న నైవేద్యం పెట్టి ఆ పెరుగన్నాన్ని తీసుకెళ్ళి పిల్లలు పంచాలి.
పెరగన్నం.
చిన్న పిల్లలకి, బయట పక్క వాళ్ళు, పక్కింటి పిల్లలు అలా పంచవచ్చు, లేదా గుడికి తీసుకెళ్ళి గుళ్ళో అందరికి ప్రసాదంగా పంచేయవచ్చు. ఇలా పంచడం వల్ల సో వీళ్ళకి ఆ దురలవాట్ల నుంచి బయటపడే అవకాశం ఉంది. అంటే మనసు అంగీకరించడం. ఇప్పుడు మానాలంటే మనసు ఒప్పుకోదు, అది నాకు అనిపిస్తుంది, నాకు చేయాలనిపిస్తుంది అని చెప్పేసి. ఎప్పుడైతే మనసు అంగీకరించాలంటే చంద్రుడు ఒక అనుగ్రహం కావాలి.
అవును.
సో చంద్రుడు అనుగ్రహం కావాలంటే పెరుగు అన్నాన్ని నైవేద్యం అమ్మవారికి పెట్టి ఆ అమ్మవారిని ప్రార్థన చేయాలి. ఆ శక్తిని మా అబ్బాయికి ఇవ్వమ్మా, వాడి అలవాట్లన్నీ మానేసి పద్ధతిగా చక్కగా అందరి పిల్లల్లాగా వీడికి చదువుకున్న ఆ ఉద్యోగం చేసుకుని సాధించి ఉండేటట్టు. అని చాలా మంది ఏంటంటే రాహు యోగించిపోతే తల్లిదండ్రులు కొడతారు పిల్లలు, తల్లిని కొట్టాడు అని నన్ను చెప్తుంటారు.
బాబోయ్.
అది ఏంటంటే ఇవన్నీ రాహు యోగించబడడం వల్లే అండి.
ఇవే. అంటే ఎక్స్ట్రీమ్స్ అసలు ఇంకా.
తల్లి మీద ఎక్స్ట్రీమ్సే, తల్లిని వేరే విధంగా చూశాడు, ఇలా చేతులు వేసా అనేది కూడా మనం వింటుంటాం. దీనికి కూడా కారణం రాహు బాలేపడి వాళ్ళకి. సో బాగుంటే వచ్చే యోగాల కంటే బాలేపని వచ్చే యోగాలు చాలా దరిద్రమైన యోగాలు అని నిజం.
చాలా నీచం, నీచాతి నీచం.
అవన్నీ ఉన్నాయి సమస్యలు, చెప్పుకోలేక బయట వాళ్ళు చెప్పుకోలేక బాధపడే వాళ్ళు కూడా ఉన్నారు. సో నా దగ్గర వచ్చిన జాతకాలు కొన్ని జాతకాలు కూడా ఉన్నాయి ఇలాగా. మా అబ్బాయి ఇలాగా పరిస్థితి ఏంటి, వాడు ఇలా ఉంటాడు, నాకు కూడా భయమే గదిలోకి వెళ్ళాలంటే, వాడి గదిలోకి వెళ్ళాలంటే నాకు అనే తల్లికి ఆ స్థితి వచ్చిందంటే ఎంత దారుణం. సో ఇలాంటివన్నీ కూడా రాహు యోగించకపోవడం వల్లే జరుగుతాయి.
ఘోరం. దుర్గమ్మ తప్ప ఇంక వేరే మార్గం లేదు.
ధూ అంటేనే ఆగుతుంది ఆయన. ఒక్కసారి ఆ సౌండ్ వినగానే ఆగిపోతుంది. ఆ ఎనర్జీస్ ఎప్పుడైతే ఆగాయో జాతకంలో వీళ్ళు కూడా ఆలోచన విధానం మారుతుంది. దానికి తోడు ఇప్పుడు రాహు ఒకటే కాదు కదా, జాతక ప్రభావం మరీ బలహీనమైన జాతకం ఉంటే రాహు యోగించకపోవడం వల్ల జరిగాయి. జాతకం బాగుండి రాహు ఒకటి యోగించకపోతే మిగతావన్నీ లమ్మగా ఏదో లాక్కుని రావచ్చు. మొత్తం దరిద్రం జాతకం అన్నమాట అది. అలాంటి జాతకాలు ఇలాంటి పనులు ఉంటాయి.
ఉంటాయి.
సో అది మనం యోగించట్లేదు కనుక మనకి ఇన్ని కారణాలు ఉన్నాయని చెప్తున్నాం.
సో అదే.
ఇవాళ ఇలా ఉంది అని కాదు, ఇన్ని ఇలా మనుషులు డిఫరెంట్ డిఫరెంట్ అమ్మాయిని ఇబ్బంది పెట్టి చంపేసి, ఇప్పుడు చాలా మంది ఒక అమ్మాయి నో అని చెప్తే చంపేసి సూట్ కేసు ప్యాక్ చేసి పంపించేస్తారంట కాలేజ్లో పిల్లల్ని. సో అంత స్థితి ఎందుకు వచ్చింది వాళ్ళకి ఆలోచన, ఆ విచక్షణ కోల్పోయడానికి కారణం ఏంటంటే రాహు యోగం లేకపోవడం వల్ల ఆ విచక్షణ కోల్పోతారు వాళ్ళు.
రాహు కేతు గ్రహం గురించి మాట్లాడుకుందాం. Thank you so much అండి. నమస్తే.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.